వైసీపీ టీడీపీ మధ్య జరుగుతున్న గొడవలు ఓకే, రాజకీయంగా ప్రతీకారం అని. ఇద్దరు కలిసున్న టీడీపీ జనసేన మధ్య కూడా చాలా చోట్ల ఇప్పుడు వివాదాలు, అంటే అవి ఏ స్థాయికి వెళ్తాయని తెలియదు కానీ స్టార్ట్ అయితే అయినాయి, మొదలు అయితే అయినాయి. దేనికి పరాకాష్ట అనుకోవాలి?
అంటే ఒక పిఠాపురంలోనే కదా అది.
హ్మ్. హ్మ్.
పిఠాపురం అక్కడితో క్లోజ్ అవుతుంది అనుకుంటున్నా. అది ఏంటంటే స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళ ఆధిపత్యం.
హ్మ్.
ఇంతకుముందు తెలుగుదేశం గెలిచి ఉన్నది కదా, తెలుగుదేశం అక్కడ ఏదో ఉన్నాయట రూలు,
హ్మ్. హ్మ్. అవును. టెంపుల్కి సంబంధించి, దేవాలయాలకు సంబంధించి వాళ్ళకి ఆధిపత్యం ఇస్తారు.
టెంపుల్స్ అన్నీ కూడా ఎవరు పవర్లో ఉంటే వాళ్ళ అని.
హ్మ్.
అది అయితే ఇప్పుడు ఏమంటారు, రాష్ట్రంలో మేము వచ్చాం కాబట్టి అని తెలుగుదేశం అంటుంది, ఇక్కడ మేము గెలిచాం కాబట్టి మాది అంటుంది జనసేన.
చైర్మన్ పదవి. హ్మ్. హ్మ్.
అది పవన్ కళ్యాణ్ గారు సెటరేట్ చేయాలి, ఈలోపు తొందరపడిపోయారు.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడ ఒక విధంగా వైసీపీ వాళ్ళు కవ్వించినట్టు కావాలని తీసుకొచ్చి జనసేన వాళ్ళ చేతికి ఇచ్చారట తాళాలు.
హ్మ్.
వాళ్ళు జనసేన వాళ్ళకి ఎందుకు ఇచ్చారు?
హ్మ్.
2 రోజులు ఆగిన తర్వాత, లేకపోతే అంటే దేవాదాయ శాఖది కాదట అది.
అదే. కాదు. అవును. అవును.
కాబట్టి అక్కడ ఇద్దరిని పిలిచారట, జనసేన వాళ్ళ చేతిలో పెట్టారు.
హ్మ్. హ్మ్.
అది జనసేన వాళ్ళు ఏమంటారు, మాదేనంటే తెలుగుదేశం వాళ్ళు మీది ఎట్ట అవుతుంది, రాష్ట్రంలో మేము కదా అధికారంలోకి వచ్చిందంట.
అవును. హ్మ్.
ఇందులో టెక్నికాలిటీస్ ఉన్నాయి.
అంతే మళ్ళీ. అవును.
అది సమాధానం రేపు పొద్దున అది పంచాయతీ చేయాల్సింది పవన్ కళ్యాణ్, నాగబాబు.
హ్మ్. లోకల్ పంచాయతీ.
ఇప్పుడు అది మొన్నేమో ఎవరో వైసీపీ ఎమ్మెల్యే సర్పంచ్ దగ్గరికి వెళ్ళారట
హ్మ్. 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 అవును. చేర్చుకోవడానికి టీడీపీలో చేర్చుకో
చేర్చుకోవడానికా లేకపోతే అతన్ని thanks చెప్పడానికట, హెల్ప్ చేశాడట ఎలక్షన్స్లో.
ఏమో యాక్చువల్‌గా చేరికల్లో భాగంగానే ఆయనే అన్నాడు. వర్మే అన్నాడు.
అదే ఎలక్షన్స్ అప్పుడు సహకరించాడట, అంటే సర్పంచుల సంఘం అట అతను, సర్పంచుల సంఘం తరపున మాకు సహకరించారు కాబట్టి చెప్పడానికని, వీళ్ళు చేర్చుకోవడానికి అన్నట్టు వీళ్ళు ఫీల్ అవుతున్నారు.
హ్మ్. సహకరించాడు. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. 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 అదే. హ్మ్.
అది ఎవరు కన్విన్స్ చేయాలా ఇప్పుడు?
హ్మ్. హ్మ్.
మేబీ నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. అదొక్కటే ఇన్సిడెంట్ ఇంకా.
అంటే యాక్చువల్‌గా మెయిన్ నియోజకవర్గం అది. ఆయన పోటీ.